Welcome to Rajitha kitchen and lifestyle. Iron, protein, calcium ఎక్కువగా ఉండే ముద్దల్ని తయారు చేసుకోవడానికైతే ఇక్కడ నేను పొట్టు మినపప్పును తీసుకుంటున్నాను. తీసుకొని లో ఫ్లేమ్లోనే వేయించాలి. ఎప్పుడైనా పప్పులని వేయించేటప్పుడు లో ఫ్లేమ్లోనే వేయించితే అడుగు అంటకుండా మాడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత గుప్పెడన్ని ఎండు ఖర్జూర పళ్ళని, గుప్పెడన్ని బాదం పప్పుని కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సిన కొలతలు ఏవీ లేవండి. ఏంటంటే ఒకటి మనము బెల్లం తీసుకుంటే 2 పాళ్ళ వరకు పప్పును తీసుకోవచ్చు. అంటే హాఫ్ కేజీ వరకు మనము పప్పును తీసుకుంటే పావు కేజీ వరకు బెల్లంని తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దోరగా వేయించిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేసరికి నేను బెల్లంని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఈ చల్లారిన పప్పుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని 4 వరకు యాలకుల్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లంని కూడా యాడ్ చేస్తే సరిపోతుంది. ఏం లేదండి, కొలతలు అయితే ఒకటి బెల్లం తీసుకుంటే 2 పప్పులు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పూర్తిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కరిగించిన నెయ్యిని వేసి పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని ముద్దలుగా చుట్టుకోవడమే. చాలా సింపుల్ కదండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. And high protein, high calcium and iron ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఐరన్ డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీ కూడా కనపడుతుంది కదా. మనం ఫుడ్ ఐటమ్స్నే ఈ విధంగా డైట్లో యాడ్ చేసుకొని డెఫిషియన్సీని తగ్గించుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసిన పిండికి కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటే ఇలా ముద్దలాగా తయారైనప్పుడు నెయ్యిని వేయడం ఆపేసి ముద్దలుగా తయారు చేసుకోవడమే. చేసుకుంటే 2-3 మంత్స్ వరకు నిల్వ ఉంటాయి. మన ఓపికను బట్టి మనం ఎన్ని కావాలనుకుంటే అన్నీ తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అండ్ పొట్టు పప్పుతో తయారు చేస్తున్నాం కాబట్టి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.